Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
రాహుల్ గాంధీ గారితో మీకు మంచి రిలేషన్స్ ఉన్నాయి మీ ఫ్యామిలీ వాళ్ళతో అనేసి ఇందమా, అవునా?
నాకంటే ఏందో మొన్న యూఎస్కి వచ్చిండ్రు కదా రాహుల్ గాంధీ గారు, మా అత్తమ్మ కలిసిండ్రు.
సో అక్కడ జస్ట్ రిలేషన్ అంటే జస్ట్ ఒకసారి తెలుసు అంతే.
కలిసిండ్రు అంతే, తెలుసు అంతే.
సో మరి ఈ రిలేషన్ ఈ కాంగ్రెస్లా ఇప్పుడు మొన్నటి వరకు కూడా ఇప్పటికీ కూడా కొంత అంటే ఎవరికి ఎటు ఏది ఇవ్వాలి ఏమి ఇవ్వద్దు అనే కన్ఫ్యూజన్ నడుస్తూనే ఉంది, రైట్? ఈ కన్ఫ్యూజన్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఈ సమయంలో కరెక్ట్ అనుకుంటున్నారు అంటే ఇప్పుడు చూసారు కదా, గెలిచిన తర్వాత కొన్ని రోజుల నుంచి చూస్తున్నారు. సో దీంతో కాంగ్రెస్ పార్టీ తెలంగాణని ముందుకు తీసుకుపోగలుగుతుందా, పేరు సంపాదించగలుగుతుందా, బీఆర్ఎస్ని గుర్తు చేయకుండా ఉండగలుగుతుందా?
డెఫినెట్గా చేస్తుందండి, అందులో డౌటే లేదు. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడ్డ 2 రోజుల్లోనే కొన్ని అమలు పరవడం జరిగింది. మళ్ళీ ఇంకా చూసుకుంటే ఈ ప్రజాపాలన కూడా పెట్టిండ్రు. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మిగతా గ్యారంటీలు కూడా అన్ని ప్రజలకి అందాలి అన్నది మా ముఖ్య ఆలోచన, మా అధిష్టానంది, మా ప్రభుత్వంది.
ఓకే, ఓకే. అండ్ మీవి ఏవైతే 6 ప్రామిస్లు ఇచ్చారో, కాంగ్రెస్ ఇచ్చిన 6 ప్రామిస్లు ఏవైతే ఉన్నాయో, ఈ 6 ప్రామిస్లని ప్రజలకి ఆన్ టైం ఈ 5 yearsలో చేర్చగలుగుతాము అన్న నమ్మకం ఉందా మీకు?
అసలు అందులో డౌట్ లేదు, డౌటే లేదు.
డౌటే లేదు, ఈ క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నా అంటే నేను, టైం will pass, definitely అందరికీ టైం వస్తుంది.
అవును,
సో ఒక 5 సంవత్సరాల తర్వాత నేను అడిగినప్పుడు ఇది రిఫరెన్స్ ఉంటుందని అడుగుతున్నా నేను.
అడగండి, రికార్డ్ చేసుకోండి మళ్ళా.
డెఫినెట్లీ అంటే అది నా డ్యూటీ మేడం.
యా అవును,
మీరు అది ఎట్లా అనుకున్నా కూడా that's my duty as a journalist.
yeah Yeah
So నేను అడగాలనుకున్నది ఏంటంటే, ఈ 5 సంవత్సరాలలో మీరు ఇస్తున్న ఈ 6 ప్రామిస్లు పూర్తి చేస్తా 100% అని మాటిస్తారా ప్రజలకి?
ఇస్తామండి, తప్పకుండా ఇస్తాం.
మీ నోటితో మీరే చెప్పుర్రి.
ప్రజలకు తప్పకుండా మాటిస్తున్నామండి. నేను ముందుకెళ్ళి కూడా చెప్తున్నా, కొంచెం ముందో వెనకనో కావచ్చు కానీ ఆ 6 గ్యారెంటీలు మటుకు తప్పకుండా ప్రతి ఒక్కరికి అర్హులైన వాళ్ళకి, నిజంగా అర్హులైన వాళ్ళకి తప్పకుండా అందుతాయి.
Very nice madam, thank you. And yes, మిమ్మల్ని చూస్తుంటే నిజంగా చాలా మందికి ఇన్స్పిరేషన్గా మారుతున్నారు మీరు. అంటే చిన్న ఏజ్లో పాలిటిక్స్ని బీట్ చేయగలుగుతాం, మేము నిలబడగలుగుతాం, మేము గెలవగలుగుతాం అన్న ఒక హోప్ని తీసుకొచ్చారు మీరు ప్రజల్లో. Thank you so much for that. And మీరు కూడా ఇట్లనే మీ ఏజ్ గ్రూప్ వాళ్ళని పాలిటిక్స్లోకి తీసుకురావడానికి ఇంకా ఎంకరేజ్ చేయాలని నేను కూడా కోరుకుంటున్నా.
Thank you అండి. డెఫినెట్గా ఎంకరేజ్ చేస్తా అండి. ఎందుకంటే నార్మల్గా పాలిటిక్స్ అనగానే ఒకటి ఉంటుంది మైండ్లో ఎవరికైనా, అందులో ఏళ్ళు పెట్టాలనుకోరు ఎవరు, ముఖ్యంగా మా ఏజ్ వాళ్ళు.
అవును.
కానీ అట్లేం లేదు, మనకి ఎప్పుడు ఒకటేలాగా ఉండదు. మనకు మంచిగా ఏదైనా చేయాలన్న మంచి భావన ఉంటే ఆ మార్పు మనమే ఎందుకు తీసుకురావద్దు అని యూత్కి కూడా నేను చెప్తున్నా. మనం తప్పకుండా యూత్ మార్పు తీసుకురావచ్చు. అంటే ఇప్పుడున్న పెద్దవాళ్ళు మార్పు తీసుకురావట్లేరని కాదు, వాళ్ళ వాళ్ళ మార్పు వాళ్ళు తప్పకుండా తీసుకొస్తారు. యూత్ లాగా కొత్త ఆలోచనలతోటి ముందుకెళ్ళాలి. మరి మా పాలకుర్తిని కూడా ఒక రోల్ మోడల్ లాగా చూపించాలని నేను మొదటి నుంచి అనుకుంటున్నా. అందులో సక్సీడ్ అవుతా అని కూడా నమ్మకం నాకుంది.